Hi friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఉల్లగడ్డ పిట్టు చేసుకుందామండి. నేను హాఫ్ కేజీ ఎర్రగడ్డలు ఉల్లగడ్డలు తీసుకున్నాను. ఇది ఉడకబెట్టేసానండి. ఇది పైన ఇలాగా తొక్క తీసేసి ఇలాగా చల్లారిన తర్వాత తొక్క తీసేయచ్చు. ఓకే అండి, నేను ఆలు ఇలాగ స్మాష్ చేసి పెట్టానండి. ఇప్పుడు చిన్నవి 3 పచ్చిమిరపకాయలు, అల్లం తరిగిన అల్లము, కొద్దిగా కొత్తిమీర పుదీనా, సన్నగా తరిగిన వెల్లుల్లి, కరివేపాకు, ఒక ఎర్రగడ్డ. ఓకే అండి, ప్రాసెస్ విధానం చూద్దాము. ముందర స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఆయిల్ 3 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే ఆవాలు చిటపటలాడే వరకు బాగా వేగించుకుందాము. ఆవాలు వేగాయి కదా, ఇప్పుడు ఇవి వేసుకొని బాగా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక 2 నిమిషాలు బాగా వేగనిద్దామండి. ఓకే అండి, మనము స్మాష్ చేసి పెట్టిన ఉల్లగడ్డలు కూడా వేసేసుకున్నాము. ఒక 2 నిమిషాలు బాగా మగ్గనిద్దామండి. రుచికి సరిపడ సాల్ట్. ఓకే అండి, ఇప్పుడు 2 నిమిషాలు బాగా వేగనిద్దాము. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఇది కేవలం 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇలాగ మెత్తగా స్మాష్ చేసుకొని మనము ఇలాగా చేసుకోవాలి. సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇది పచ్చడిలోకి, పప్పులోకి, దేంట్లో అయినా సరిపోతుందండి. సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారు కదండి, ఆలు పిట్టు రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్సులకి పిల్లలకు పంపిస్తే వాళ్ళు ఎంతో సంతోషంగా తింటారు. ఇది దేంట్లో అయినా సెట్ అయిపోతుంది. పప్పులోకి, పచ్చడిలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Thank you friends.